ఇది మహారాజు కూతురు యువరాణి కథ కాదు, యువరాణిని కన్న మహారాణి కథ. వెస్టర్న్ కల్చర్ మన దేశపు యువరాణులపై రుబాబు చేస్తున్న ఈ రోజుల్లో కూడా వాటి గాలి కూడా సోకనివ్వకుండా కాపాడుతున్న ఎందరో మహారాణుల కథ. తరాలు మారుతున్న కొద్దీ మన సాంప్రదాయాలు తగ్గుతూ వస్తున్నాయి. వాటిని కాపాడటానికి మన అమ్మ, పెద్దమ్మ, పిన్ని, వదిన, అత్త, అమ్మమ్మ, నానమ్మ వీళ్ళని గౌరవంగా చూసుకున్నంత వరకు మన ఆరోగ్యానికే కాదు, మన సంస్కృతి సాంప్రదాయానికి కూడా ఏ ఆటంకం రాకుండా చూసుకుంటారు. కడుపులో బిడ్డను మోసే గర్భవతి నుంచి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న ముసలివాడి వరకు వాళ్ళు చేసే నాటు వైద్యం, ఆరోగ్యమైన వంట విధానం, ప్రతి క్షణం వాళ్ళ కుటుంబం కోసం అలుపు లేకుండా పనిచేసే వాళ్ళ ఓపిక, పద్ధతులు, మంచి చెడులు అన్నీ తెలిసినా కూడా అమాయకంగా ఉండే వాళ్ళ సహజ గుణం, ఇవన్నీ నేటి తరానికి, రాబోయే తరాలకి ఎవరు చెబుతారు? మన అమ్మమ్మలకి ఉండే జ్ఞానం అమ్మ వరకు వచ్చింది. అది మన తరానికి కూడా అందించే బాధ్యత మీదే. మాకు మీరే కావాలి, మీలాంటి వారే కావాలి.